మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నెట్తో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకున్నాం. క్వాలిటీ కూడా కొన్ని మండీలకి వచ్చింది, కొన్ని మండీలకి రాలేదు. సో ప్రస్తుతానికి గోల్డెన్ టమోటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమి ఎలా అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతానికి ఏడు గంటల వరకు జరిగిన వేలంపాటల్లో ఏం రేట్లు ఉన్నాయి ఏమి ఎలా మీకు వీడియోలో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు తెలుసుకునే ముందు దయచేసి లైక్ చేయడం మర్చిపోతండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతండి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు ఏమి, మీడియాలు ఏమి, మిక్సింగ్ మీకు వీడియోలో తెలియజేస్తాను. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. నెట్తో పోల్చుకుంటే మార్కెట్ అయితే దాదాపుగా ఒక నూరు రూపాయల వరకు డౌన్గా నడుస్తుంది. మన అనంతపురం మార్కెట్ ధర కూడా తగ్గింది, వేలంపాట్లు చాలా వరకు స్లోగా జరుగుతుంది. సో ఇప్పటివరకు అయితే సూపర్ టాప్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికైతే నూట తొంభై, రెండు వందలు, రెండు పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, రెండు వందల యాభై రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే నూట ముప్పై రూపాయలు కాటన్ ఇంకా నూట ఎనభై రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market two fifty rupees अभी तक दो सौ पचास रुपये तक चल रहा है అనంతపురం టమోటో మార్కెట్ में. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. ఈ తర్వాత అయినా పెరిగితే నేను మీకు ఖచ్చితంగా ఇంకో అప్డేట్లో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికైతే మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల టాపు, మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే రెండు వందలు ఇంకా రెండు యాభై రూపాయల వరకు. మీడియాలు ఉంటే నూట ముప్పై రూపాయలు కాటన్ ఇంకా నూట ఎనభై రూపాయల వరకు మీడియాలు. ప్రస్తుతానికైతే ఇది అప్డేటు. ఇంక రిమైనింగ్ మండీలో ఏవైతే ఉంటాయో ఆ మండీలో ఇంతకు మించన్నా వెళ్ళుండొచ్చు, లేదా ఇదే రేట్లన్నా ఉండొచ్చు, లేదా ఇంతకన్నా తక్కువ వెళ్ళుండొచ్చు. ప్రస్తుతానికైతే మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి వేలంపాట్లు అయితే చాలా వరకు స్లోగా జరుగుతుంది. మార్కెట్ వచ్చేసి నెట్తో పోల్చుకుంటే ధర కూడా తగ్గింది. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్లు ఉంటాయి కదా, ఆ నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటే పైన స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.